Hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగే Vlog అనేది స్టార్ట్ చేశానండి. ఈరోజు చిన్నబాబు అయితే 5:30కే నిద్ర లేచారండి. చాలా ఎర్లీగా నిద్ర లేచేశాడు. ఇంకా బాబుతోని నేను కూడా నిద్ర లేచేశానండి. ఇంకా బాబు ఏంటంటే ఇప్పుడు లేచి కూర్చుంటున్నాడు. ఇంకా ఎటు వెళ్ళిపోతాడో, ఇంకా మంచం మీద కదా పడుకునేది అన్నట్టు ఇంకా లేచేశాను నేను కూడాని. ఇంకా బాబు ఎర్లీగా లేచాడు కాబట్టి ఇంకా టిఫిన్ పెట్టేస్తే మళ్ళీ ఎర్లీగా నిద్రపోతాడండి. సో అందుకోసం నేను ఇక్కడ నిద్ర లేవగానే ఫస్ట్ అయితే చిన్న బాబు కోసం ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ముందు రోజే ఇడ్లీ బ్యాటర్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ. సో ఇడ్లీ అయితే గ్యాస్ మీద అయితే పెట్టేశానండి కుక్ అవ్వడం కోసం అనేసి. అలాగే ఇంకొక వైపు వచ్చేసి హాట్ వాటర్ కూడా కాచేస్తున్నానండి బాబు కోసం అనేసి. హాట్ వాటర్ కాచేసిన వెంటనే బాబుకి కానీ బాటిల్లో ఫిల్ చేసేస్తే ఇడ్లీ కుక్ అయ్యేలోపు ఆ వాటర్ అనేది చల్లారుతాయి కదా, అందుకోసం బాబుని ఎత్తుకొని ఈరోజు ఇడ్లీ అనేది పెట్టాను. అలాగే వాటర్ కూడా కాస్తున్నానండి. సో వాటర్ కాచేసిన వెంటనే పక్కకు పెట్టేసుకొని ఇక్కడైతే పాలు కూడా గ్యాస్ మీద పెట్టానండి. ఒకవేళ పెద్ద బాబు గారు నిద్ర లేస్తే వెంటనే పాలు అయితే ఇవ్వచ్చు అనేసి. ఈరోజు అయితే స్కూల్ ఉందండి బాబుకి. సో ఇక్కడైతే చిన్న బాబు కోసం వాటర్ అయితే ఫిల్ చేసేస్తున్నాను వాటర్ బాటిల్లోని. వాటర్ కాచిన తర్వాత చల్లారిన తర్వాతే వాటర్ అనేది ఇస్తామండి బాబుకి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి పెద్ద బాబుకి కూడా స్కూల్కి వెళ్ళాలి కదండి, వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. సో ఇక్కడ చిన్న బాబుకి అయితే ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీ అయితే తినిపించేస్తున్నాను బాబు కోసం అనేసి. ప్లేట్లు అయితే పెట్టేశాను బాబుకి. మధ్య అసలు ఇడ్లీ తినడానికి చాలా సతాయిస్తున్నాడండి. స్టార్టింగ్లో అయితే కొంచెం మంచిగానే తినేవాడు, ఇప్పుడైతే అసలు తినట్లేదు బాబు. సో నేనైతే కూర్చోపెట్టుకొని ఈ విధంగా అయితే ముందైతే బొమ్మలు వేసేస్తానండి కొన్ని టాయ్స్, అవి వాటిని పట్టుకొని ఆడుకుంటూ కూర్చుంటాడు. ఇంకా నేనైతే తినిపిస్తాను ఫుడ్, కొంచెం నాకు కూడా ఈజీగా ఉంటుంది. అసలే ఈరోజు నిద్ర లేచిన కాడ నుంచి బాబుని ఎత్తుకొనే ఉన్నాను, చెయ్యి ఒకటి లాగేస్తుంది, పెయిన్ అండి. సో ఇట్లా కూర్చోపెట్టి బాబుకి అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. పిల్లలకి ఫుడ్ తినిపించాలంటే చాలా ఇదండి, అసలు తిననే తినరండి వాళ్ళు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారా, ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. సో చూసారు కదా ఇడ్లీ తినిపిస్తుంటే ఎలా ఆడుతున్నాడో. ఇంకెక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను బాబుకి అయితే ఇడ్లీ తినిపించేసానండి. తర్వాత అయితే చిన్న బాబుకి కోల్డ్ చేసింది. చిన్న బాబుకి కోల్డ్ చేసినప్పుడు నేను ఏంటంటే కొబ్బరి నూనెలో కర్పూరం అనేది వేసి గోరువెచ్చగా వేడి చేసి బాబుకి అయితే చిరుపక్కల గుండెలకి, వెన్నుపూసకి, అలాగే కాళ్ళకి, అరిచేతులకి, అరికాళ్ళకి అయితే విక్స్ పూసి దాని మీద ఇది గోరువెచ్చగా ఉన్నదాన్ని పూస్తానండి నేను. మీకు ఈ రెమెడీ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, షేర్ చేసుకుంటాను మీ అందరితోని. సో చాలా మంచి రిలీఫ్ ఉంటుందండి పిల్లలకైతేని. నేనైతే మా పెద్ద బాబుకి చిన్నప్పటి నుంచి ఇదే చేసేదాన్నండి. పిల్లలకి ఊపిరాడినప్పుడు, నిద్రపోకుండా ఉన్నప్పుడు ఇది కానీ పూసి పడుకోబెట్టామంటే మనం బాడీకి మంచిగా నిద్రపోతారండి పిల్లలైతే. 3 మంత్స్ బేబీ నుంచి ఇది మనం పూయొచ్చండి. సో తర్వాత అయితే బాబుకి ఇది పూసేసిన వెంటనే కోల్డ్కి సిరప్ కూడా వేసేసానండి బాబుకి అయితేని. తర్వాత వచ్చేసి పెద్ద బాబు అయితే బ్రష్ చేసి వచ్చేసారండి. ఈరోజు పాలైతే తాగలేదండి పెద్ద బాబు, వద్దనేసాడు. సో ఇక్కడైతే ఇడ్లీ అయితే సర్వ్ చేసేసాను బాబుకి, టొమాటో చట్నీ అయితే వేసానండి. ఇంకా బాబు తింటూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి పెద్ద బాబు కోసం అనేసి నేను యాపిల్ అయితే కట్ చేస్తున్నానండి స్నాక్స్ బాక్స్ కోసం అనేసి. పైన పీల్ తీసేసే పెడతానండి బాబుకి. చిన్న బాబు వచ్చేసి అత్తమ్మ ఎత్తుకో ఉన్నారండి, బయట తిప్పుతూ ఉన్నారు. ఇడ్లీ తిన్నాడు కదా, కొంచెం సేపు ఆడుకుంటే మళ్ళీ నిద్రపోతాడు, అందుకోసం అనేసి. ఇక్కడైతే పెద్ద బాబుకి స్నాక్స్ బాక్స్ అలాగే వాటర్ బాటిల్ రెండు కూడా బ్యాగ్లో అయితే సర్దేస్తున్నానండి. నాప్కిన్ కూడా పెడుతున్నాను. పెద్ద బాబుకి కూడా కోల్డ్ చేసిందండి, కాఫ్ కూడా ఉంది మళ్ళీ. సో ఇక్కడైతే బ్యాగ్ అయితే రెడీ చేసేసానండి. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. ఈరోజు అయితే టీ కూడా తాగలేదండి ఎర్లీ మార్నింగే. చిన్న బాబు అయితే నిద్ర లేచేశారు కదా, అందుకోసం అనేసి ఈరోజైతే నేను టీ పెట్టుకోలేదండి, కాఫీ అయితే కలుపుకుంటున్నాను. కాఫీ తాగాలనిపించింది ఈరోజు, అందుకోసం అనేసి. మా అత్తమ్మ అయితే కాఫీ అయితే తాగేశారండి ముందే. ఇక్కడ నా కోసం అయితే కలుపుకుంటున్నాను నేను. కాఫీ తాగేసిన వెంటనే పెద్ద బాబునైతే స్నానం చేపించేసి రెడీ చేసేస్తున్నానండి స్కూల్కి. ఇక్కడ బాబుకి వచ్చి ఈరోజు సాటర్డే వ్లాగ్ అండి ఇది. సివిల్ డ్రెస్ బాబుకి సాటర్డే ఒక్కరోజు మాత్రమే. ఇక్కడైతే బాబుకి టీషర్ట్ వేశాను. సో ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి హెయిర్కి. పెద్ద బాబుకి టిఫిన్ తిన్న తర్వాత స్నానం అనేది చేపిస్తానండి, ఎందుకంటే టిఫిన్ అంతా మళ్ళీ పైనంతా వేసుకుంటాడేమో అనేసి ఇంకా నేను టిఫిన్ తిన్న తర్వాతనే స్నానం అయితే చేపిస్తానండి స్కూల్కి పంపించే ముందు. సో ఈరోజు అయితే పెద్ద బాబు కూడా కొంచెం అర్లీగానే నిద్ర లేచాడు కాబట్టి బాబుని రెడీ చేయడం ఇదంతా కూడా హడావిడి లేకుండా చాలా నిదానంగానే జరిగాయండి అన్నీ. సో ఇక్కడైతే టైము 7:45, 7:40 అలా అయిందండి. స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు బాబు అయితేనే. మీకు ఇక్కడ బాయ్ చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ టిఫిన్ కోసం అనేసి దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ సో కలిపి పెట్టుకుంటున్నాను. ఏంటంటే సోడా, వంట సోడా అలాగే సాల్ట్ అయితే వేసి వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టేసానంటే దోశలు వేసుకోవచ్చు కదా అనేసి. అందుకోసం ఇక్కడైతే నేను చట్నీ ఏమీ చేయలేదండి ఈరోజు. టొమాటో చట్నీ ఉంది కదా, టొమాటో పచ్చడి అయితే ఉంది కదండి. ఆల్రెడీ నేను వీడియో అనేది పోస్ట్ చేశాను మన ఛానల్లో, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. సో టొమాటో పచ్చడి అయితే వేసుకొని అయితే తినేసామండి ఈరోజు దోశలు. ఈరోజు వచ్చి ఆనియన్ దోశ తినాలనిపించిందండి, అందుకోసం ఇంకా ఆనియన్ దోశలు అయితే వేశాను. అవును, మీరు కూడా ఆనియన్ దోశలు తింటారా? మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్ తినేసిన వెంటనే చిన్నబాబు అయితే నిద్రపోతున్నారండి. సో ఇక్కడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. వైట్ రైస్ అలాగే టొమాటో రసం, నెక్స్ట్ వచ్చి గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవైతే ఫ్రై చేస్తున్నాను. టొమాటో పచ్చడి ఎలాగో ఉంది కదా అనేసి. సో ఇక్కడైతే ముందుగా రైస్ వేసుకొని వాష్ చేసేసి వాటర్ అనేది వేసి పక్కకు పెట్టేసామంటే అవి సోక్ అవుతూ ఉంటుంది. కరెక్ట్గా 12కి అయితే నేను గ్యాస్ మీద అయితే పెట్టేస్తానండి కుక్కర్ని. అప్పుడు వేడివేడిగా తినొచ్చు కదా అందుకోసం అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రసంకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలాగే గోరుచిక్కుడుకాయలు అయితే మా అత్తమ్మ అయితే ఒలిచేసారండి ఈ విధంగా. వీటిని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను సాల్ట్ వేసుకొని. ఇక్కడైతే రసం కూడా పోపు పెట్టేశానండి, రసం కూడా మరిగిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా పెట్టేస్తాను. ఇంకా లిడ్ అయితే పెట్టేశాను, అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వంట అంతా పూర్తయిన తర్వాత గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటానండి. ఈరోజు చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు, ఎర్లీగా లేచాడు కాబట్టి ఇడ్లీ పెట్టేశాను కాబట్టి కొంచెం ఎక్కువసేపే నిద్రపోయాడు. బాబు లేచేలోపు నాకు ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న బాబు అయితే నిద్ర లేచేశారండి. గ్యాస్ మీద అయితే వాటర్ పెట్టేశాను బాబు కోసం అనేసి. నిద్ర లేవగానే బాబుకి వాటర్ అనేది తాపిస్తానండి, ఎందుకంటే అసలే ఎండలుగా ఉన్నాయి కదా అందుకోసం అనేసి. బాబుకి అయితే హెడ్ బాత్ అయితే చేపించట్లేదండి, ఎందుకంటే బాబుకి కోల్డ్ చేసింది, అందుకోసం హెడ్ బాత్ అయితే 2 రోజులు స్కిప్ చేశానండి. నార్మల్ బాతే చేపిస్తున్నాను మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడాని. సో వాటర్ తాపిచ్చేసిన తర్వాత వాటర్ అయితే కాగిపోయాక ఇంకా బాబుకి అయితే స్నానం కూడా చేపించేశానండి. ఇక్కడైతే ఆడుకుంటున్నాడు బాబు, రెడీ చేసేసాను. అస్సలు ఉండట్లేదండి ఒక్క చోట కూడాను. ఇప్పుడైతే లేచి కూర్చుంటున్నాడు బాబు అంతటి బాబే. సో ఎవరో ఒకరు పక్కన ఉండాల్సి ఉంటుంది. లేచి కూర్చునేసి అటు ఇటు ఇటు అటు దొల్లేస్తున్నాడండి, అస్సలు ఉండట్లేదు. నైట్ టైం కూడా ఎప్పుడు లేచేస్తాడా అని టెన్షన్ అయిపోతుంది మాకైతేని. సో ఇక్కడైతే నిద్రకు వచ్చేస్తున్నాడండి. ఉయ్యాల్లో వేస్తేమో పెద్ద పెద్దగా అరుస్తున్నాడు, నిద్రపోవట్లేదు అసలు. చిన్నప్పుడు ఉయ్యాల్లో వేస్తే ఎంత మంచిగా నిద్రపోయేవాడండి, లేపి మరీ పాలిచ్చేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే అస్సలు పడుకోవట్లేదండి, ఉయ్యాల్లో వేస్తే పెద్ద పెద్దగా అరిచేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఎత్తుకొని అటు ఇటు తిప్పి ఎలాగోలా నిద్రపిచ్చానండి. తర్వాత ఏమో నిద్ర లేచేశాడు. ఒక 1 అవర్ అలా పడుకొని ఇక్కడైతే పెద్ద బాబు స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇంక ఇక్కడ లంచ్ మెనూ చూపిస్తున్నాను. వైట్ రైస్, టొమాటో రసం, చిక్కుడుకాయ ఫ్రై, పచ్చడి అయితే చూపించడం మర్చిపోయానండి. ఇక్కడైతే పెద్ద బాబు కోసం అనేసి లంచ్ అయితే సర్వ్ చేస్తున్నానండి. బాబే తినేస్తారు ఈరోజు. వైట్ రైస్ పెట్టి రసం అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చి ఫ్రై అయితే పెట్టాను. ఫ్రైలో పప్పుల పొడి అయితే వేసానండి. కారం కానీ వేసానంటే ఇంకా తిన్నాను అంటాడండి పెద్ద బాబు, అందుకోసం. సో ఇంకా రసం వేసేసి మిక్స్ చేసి స్పూన్ అయితే ఇచ్చేసానండి. బాబు అయితే తినేస్తాడు. బాబు అంతటి బాబే ఎప్పుడైనా మారం చేస్తాడండి, నువ్వు పెట్టమ్మా అనేసి. లేదంటే బాబే తింటాడండి మ్యాక్సిమం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి బాబుకి అయితే ప్లేట్ ఇచ్చేసానండి. బాబు అయితే తింటున్నాడు. చిన్న బాబు అయితే అత్తమ్మ దగ్గర ఆడుకుంటున్నాడండి. నేనేంటంటే ఇంక ఇక్కడ బట్టలు తీసేద్దాము, మార్నింగ్ ఆరవేసినవి అన్నీ కూడా అనేసి వచ్చేసాను. అయ్యి బాబు ఎండలు ఎట్లా ఉన్నాయంటే అండి నెల్లూరులోని 11 కల్లా బట్టలు అన్నీ కూడా ఆరిపోతున్నాయి కంప్లీట్గా. మార్నింగ్ 7కి 8కి ఆరేసిన బట్టలు కూడా అని ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎండలు ఎట్లా ఉన్నాయో. ఇంకా బట్టలు తీసుకొచ్చి బట్టలని ఫోల్డ్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేశాక ఇక్కడ నేను కూడా లంచ్ చేసేస్తున్నానండి. నా లంచ్ ప్లేట్ అయితే చూపిస్తున్నాను. టొమాటో పికిల్, అలాగే చిక్కుడుకాయ ఫ్రై, రసము, వైట్ రైస్ అండి. ఇక్కడైతే లంచ్ చేసిన వెంటనే చిన్న బాబుని అయితే ఫీడింగ్ ఇచ్చి నిద్రపిచ్చేసానండి. సో బాబు అయితే హాయిగా నిద్రపోతున్నాడు, బెడ్ మీదే పడుకున్నాడండి. చెప్పాను కదా ఉయ్యాల్లో అయితే అస్సలకే పడుకోవట్లేదని. ఇంక ఇక్కడ చిన్న పెద్ద బాబు వచ్చేసి ఆడుకుంటున్నాడండి. పడుకోనా కాసేపు అంటే అస్సలు పడుకోవట్లేదండి, ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నాడు. సరే ఆడుకోనిలే అనేసి నేను కూడా కామ్గా అయితే ఉన్నానండి. సో బాబు కూడా ఒక 1 అవర్ అలా ఆడుకున్న తర్వాత 2:30కి ఏమో నిద్రపోయాడండి. ఇంక ఇద్దరు పిల్లలు నిద్రపోయాక నేను కూడా పడుకొని వాళ్ళిద్దరితోటే ఒక 1 అవర్ అయితే మంచిగా నిద్రపోయానండి ఆఫ్టర్నూను. సో ఆఫ్టర్నూన్ పడుకుంటే కొంచెం బాగుంటుంది మైండ్ అనేది. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా హస్బెండ్ అయితే లంచ్ చేసిన వెంటనే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా 4 o'clock మళ్ళీ ఇంటికి వచ్చారండి. పనస్తోలలు అంటారు కదా, అవైతే తీసుకొచ్చాడు. మేము ఇంకా ఈవినింగ్ స్నాక్గా ఇవైతే తినేసామండి. ఇవి తిన్న వెంటనే ఇంకా నా పిల్లలిద్దరు అయితే ఆడిపించుకుంటున్నానండి కొంచెం సేపు. చిన్న బాబుని అలాగే పెద్ద బాబుని. పెద్ద బాబు పక్కన అయితే ఆడుకుంటున్నాడు, వాళ్ళ తమ్ముడిని ఆడిపిస్తూ ఉన్నాడు. ఇద్దరు అయితే మంచిగా అయితే ఆడుకుంటారండి ఇంకా. సో ఇంకైతే నైట్ అయిపోయిందండి. ఇంకా మధ్యలో నేను వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి మా హస్బెండ్ అయితే రెడ్ బకెట్ నుంచి బిర్యానీ అయితే పట్టుకొచ్చారండి. సో ఇంకోటి వచ్చేసి చికెన్ రోస్ట్ అయితే తీసుకొచ్చారు. సో సాటర్డే నేనైతే నాన్ వెజ్ తిననండి. మా హస్బెండ్ మా బాబు అయితే తిన్నారు. నైట్ టైం మా అత్తయ్య మా మామయ్య అయితే టిఫిన్ అయితే తింటారండి. సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ మా బాబు అయితే బిర్యానీ అయితే తినేశారు. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటే అదే తినేసాను. ఇంకా నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే రెడ్ బకెట్ బిర్యానీ గురించి తెలిసే ఉంటుందండి. చాలా దగ్గర బ్రాంచెస్ అయితే ఉన్నాయి కదా. ఇది కొంచెం స్పైసీగా ఉందనేసి మా పెద్ద బాబు అయితే అసలు తినలేదండి, కొంచెమే తిన్నాడు.
సో ఇంకా నైట్ డిన్నర్ తిన్న తర్వాత కొంచెం సేపు పిల్లల్ని ఆడిపించుకొని ఇంకా మేము కూడా పడుకుండిపోతామండి నైటు. ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరు కూడా వ్లాగ్ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. సో మీ అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఈ మధ్య వీడియోస్కి. సో వీడియో నచ్చితే అందరూ కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.